Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్తే, welcome to iDream Inside Politics with Kavitha. Congress పార్టీలో మిశ్రమ రియాక్షన్స్ కనిపిస్తున్నాయి. వెరీ ఫస్ట్ టైం ప్రియాంక గాంధీ పార్లమెంట్లో అడుగుపెట్టబోతున్నారు. మహారాష్ట్రలో ఓటమి, ఆ తర్వాత జార్ఖండ్లో జేఎంఎంతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తున్నప్పటికీ ఏదో తెలియని వెలితి కనిపిస్తోంది అనే భావన స్వయంగా congress పార్టీలోనే కనిపిస్తోంది. congress నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండాలి? నిజంగా ఎన్డీఏకి ప్రత్యామ్నాయంగా ఇండియా కూటమి ఉండబోతోందా? అసలు ఏం జరగబోతోంది? భవిష్యత్తు పరిణామాలు congress లో ఎలా చోటు చేసుకోబోతున్నాయి? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో నిజంగానే వెరీ ఫస్ట్ టైం ఇంతకాలం అందరి కోసం పోరాటాలు చేసి ప్రచారాలు చేసినటువంటి ప్రియాంక గాంధీ వయనాడు ఉప ఎన్నికలో వెరీ ఫస్ట్ టైం పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు. సో అక్కడ రాహుల్ గాంధీ అయితే వయనాడుకి ఇద్దరు ఎంపీలు ఉంటారు, ఒకరు డైరెక్ట్ ఎంపీ ఉంటే ఇంకొకరు అనఫిషియల్ ఎంపీ ఉంటారు, అది నేను చూసుకుంటాను, మీకోసం నేను నిలుస్తాను అనే మాట చెప్పినప్పటికీ మహారాష్ట్ర, జార్ఖండ్ వీటి మీద పెద్ద హోప్స్ పెట్టుకుంది congress, ఇండియా కూటమి. ఎలా అనిపించింది ఈ రిజల్ట్స్ ఇవన్నీ చూసిన తర్వాత?
అంటే ఇప్పుడు ప్రియాంకకి ఏంటంటే ఇది ఒక మంచి బిగినింగ్ అవుతుంది. చాలా ఛాలెంజెస్ ఆమె ముందు ఉంటాయి. ఎంత లేదన్నా ఆ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తిగా జాతీయ స్థాయిలో ఆమెకు ఆ గుర్తింపు ఉంది. ఇప్పుడు ఆమె పార్లమెంట్లో తన వాయిస్ వినిపించే అవకాశం వచ్చింది. జనరల్గా ప్రియాంకలో ఇందిరాగాంధీని చూస్తారు.
అవును.
ఆమె ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్, ఫీచర్స్ వెతికే ప్రయత్నం చేస్తాం మనం, ఈమె లోపల ఏమన్నా ఇందిరాగాంధీ పోలికలున్నాయా అని. సో ఆయన డెఫినెట్గా ఆమె ఒక ఐకాన్ ఆ పార్టీకి. సో ఒక మంచి అవకాశము ప్రియాంక రూపంలో ఈ ఎన్నికల ద్వారా congress కలిసి వచ్చింది. సో రేపు ఆమె అపోజిషన్ లీడర్ ఉన్నా లేకున్నా ఆమె మాట్లాడుతా అన్నప్పుడు ఆమెకు అవకాశం ఇస్తారు. ఆమె ప్రజల బాణిని, వాణిని, దేశవ్యాప్తంగా ఉన్న సమస్యలను ఆమె ఒక స్పోక్స్ పర్సన్ లాగా లోక్సభను ఉపయోగించుకున్నట్టయితే రేపు నెక్స్ట్ సెషన్ రాబోతున్నది. ఈ సెషన్లోనే ఆమె ఒక పవర్ఫుల్ స్పీకర్గా ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది. నేను ఆమె ఎలక్షన్ స్పీచెస్ చాలా విన్నాను. ఆమె వాయిస్ చాలా మెస్మరైజింగ్ ఉంటుంది. ఆ మాడ్యులేషన్ అంతా కూడా ఇందిరాగాంధీ మాట్లాడిన పద్ధతిలో ఉంటుంది. కాబట్టి ఇంకా ఇందిరాగాంధీతో ప్రయాణించిన తరం బతికుంది. ఆమె తర్వాత జనరేషన్ అయినా కూడా ఆమె ప్రభావం మనలాంటి వాళ్ళ మీద ఉన్నది. కాబట్టి ఒకసారి ఆమెకు కలిసి వచ్చిన అవకాశాన్ని ఆమె ఉపయోగించుకున్నట్టయితే రాబోయే రోజుల్లో congress లో ఒక బలమైన నాయకురాలుగా రాహుల్ గాంధీ ఏదైతే పాత్ర పోషించలేకపోయాడో, అడుగడుగున విఫలమవుతూ వచ్చాడో, ఆ పాత్రను ఆమె పోషించే అవకాశం అయితే ఉంది. ఒక ఆల్టర్నేటివ్ ఒక లీడర్గా ఎమర్జ్ అయ్యే అవకాశం ఉంది.
కాకపోతే మళ్ళీ అదే గాంధీ కుటుంబం అనేది ఉంటుంది అక్కడ.
రానియండి, కొన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు రాజీవ్ గాంధీ కానీ, అంతకుముందున్న ఇందిరాగాంధీ కానీ ఒంటి చేత్తో పార్టీ నడిపించారు. సోనియా గాంధీ దగ్గరికి వచ్చే వరకు అది సాధ్యం కాలే. ఎందుకంటే పివి నరసింహారావు గారు ఇండిపెండెంట్గా ఎమర్జ్ అయ్యారు. ఆయన ప్రైమ్ మినిస్టర్నే కాకుండా పార్టీ నిర్ణయాలను కూడా తను ప్రభావితం చేసే విధంగా గాంధీల పాత్రను తగ్గించగలిగాడు. అందుకే ఆయన అంటే వాళ్ళ కోపం. బట్ ఆయన ఏదైతే కరెక్ట్ పాత్రలో పోయాడో అది కంటిన్యూ చేస్తుంటే ఇవాళ congress తిరుగు లేకుండా ఉండేది. ఇప్పుడు గాంధీ కుటుంబంలో ఫ్రీడమ్ మూమెంట్లో పాల్గొన్నారు కాబట్టి దేశమంతా కూడా ఇందిరాగాంధీని, నెహ్రూను గౌరవించారు. ఎందుకంటే ఇందిరాగాంధీ కూడా ఫ్రీడమ్ ఫైటర్. ఆమె ఒక యంగ్ లీడర్గా బ్రిటిష్ వ్యతిరేక పోరాటంలో ఎమర్జ్ అయింది ఆమె. ఏ రాత్రి రాత్రి వచ్చి నెహ్రూ బిడ్డగా ఆమె అధికారంలోకి రాలే కదా. నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో కూడా చాలా బాధ్యతలను ఆమె నిర్వహించింది. క్యాబినెట్లో ఉంది, పార్టీలో ప్రధాన పాత్రల్లో ఉంది, ఎప్పుడు నెహ్రూతో అంటిపెట్టుకొని ఉంది. సో వాళ్ళ చేతుల్లో పార్టీ అనేది సురక్షితంగా ఉండింది. దాన్ని ఏమాత్రం దెబ్బతినకుండా రాజీవ్ గాంధీ దాన్ని నడిపించాడు. విజ్ఞతతోని, విజ్ఞానంతోని ఆయన ఎంబడున్న ఒక శామ్ పెట్రోడా లాంటి ఆనాటి పరిస్థితులకు అనుకూలంగా రైజ్ కాగలిగిన నాయకత్వాన్ని తనతో పెట్టుకున్నాడు. యంగ్ లీడర్షిప్ను తను ప్రమోట్ చేశాడు. అయితే ఆ ఇందిరాగాంధీ నెహ్రూకున్న ఆ బ్యాక్గ్రౌండు రాహుల్ గాంధీకి లేదు, ప్రియాంకకు లేదు, సోనియా గాంధీకి లేదు. ఒక త్యాగం చేసింది ప్రధానమంత్రి పదవిని అనేది ఒకటే తప్ప ఆమెకున్న అదనపు గుర్తింపు ఏం లేదు. ఇవాళ ఆ తరం పోయింది. కొంత వాళ్ళ ప్రభావం మన మీద ఉన్నా కూడా సోనియా గాంధీని చూపెట్టుకొని congress పార్టీని కంప్లీట్గా గాంధీ కుటుంబానికి పరిమితం చేయాలంటే దేశం ఒప్పుకోదు. దేశంలో ఉన్న congress అభిమానులు యంగ్ లీడర్షిప్ను కోరుకుంటున్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిందంటే ఇక్కడ నాయకత్వాన్ని మార్చారు కాబట్టే కదా. పిసిసి
కాకపోతే మన తెలంగాణకి సంబంధించి మాత్రం తెలంగాణని ఇచ్చింది సోనియమ్మ అనేటువంటి ఒక సెంటిమెంట్ని రేవంత్ రెడ్డి పదే పదే చెప్తూనే వస్తూ ఉన్నారు. తన జన్మదినం రోజే ప్రమాణ స్వీకారం చేశారు. మళ్ళీ ఇప్పుడు కూడా విజయోత్సవ ఏర్పాట్లు అనేవి జరగబోతున్నాయి.
వాస్తవంగా ఆయన BRS ఎందుకు ఓడిపోయింది అనే దాని పట్ల ఇప్పటికీ రేవంత్ రెడ్డికి అవగాహన లేదు. తానే ఓడించిన అనుకుంటున్నాడు. తనకు తానే ఓడిపోయిండు కేసీఆర్ అని కూడా చాలామంది అంటున్నారు. అసలు రేవంత్ రెడ్డి ఓడించిండా, కేసీఆర్ తనను తాను ఓడించుకున్నాడా తన తప్పు నిర్ణయాలతోని?
ఈ రెండు తప్పు అంటాను నేను. ఈ తలరాతలు మార్చింది నరేంద్ర మోడీ అని నేను అంటా. ఇప్పటికీ నేను స్టికాన్ అయిన దానికి. కేసీఆర్ ఎదిగినట్టయితే మహారాష్ట్రలో థ్రెట్ అవుతాడు అనేది ఆ రోజే గ్రహించాడు. ఇవాళ పరిస్థితి డిఫరెంట్గా ఉండేది. కేసీఆర్ కనుక ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉండుంటే ఇవాళ సంకీర్ణ ప్రభుత్వంలో కేసీఆర్ భాగస్వామి అయ్యేవాడు. ఇవాళ మహారాష్ట్ర రాజకీయాలు ప్రభావితం చేయగలిగేవాడు. ఇవాళ బీజేపీ కేక్వాక్ వచ్చింది అని అంటే దూరదృష్టితోని మోడీ కేసీఆర్ని ఇక్కడికే పరిమితం చేయడం, ఇక్కడ కూడా ముఖ్యమంత్రిగా రాకుండా ట్రయాంగిల్ కంటెస్ట్ జరగకుండా యాంటీ ఇంకంబెన్సీని వన్ సైడ్ పోలరైజ్ అయ్యేటట్టు చేసి ఆయన చేసిన స్ట్రాటజీ ఫస్ట్. ఇప్పుడు కర్ణుని చావుకు 1000 కారణాలు అన్నట్టు కేసీఆర్ ఓటమికి కూడా 100 కారణాలు ఉంటాయి. బట్ మొట్టమొదటి ఓటమికి మొట్టమొదటి కారణం నరేంద్ర మోడీ.
ఓకే.
ఇది ఒక హిడెన్ పరిమాణం. ఈ పరిణామాన్ని ఎవరు అంత ఈజీగా గ్రహించరు, గుర్తించరు. ఇప్పుడు ఏమవుతున్నదంటే బలంగా ఎదుర్కొనే పరిస్థితి లేదు రాజకీయాలలో. యాంటీ ఇంకంబెన్సీని స్ప్లిట్ కాకుండా ఆపగలిగితే చాలు, గవర్నమెంట్ పడిపోతుంది. అపోజిషన్ శక్తులను స్ట్రెంగ్తెన్ చేయడం ఒక పద్ధతి అయితే, ఓటును బలహీనపరచడం అది ఇక్కడ జరిగింది. ఆ 1.8 డిఫరెన్స్ రావడానికి చాలా స్థానాల్లో ముఖాముఖి పోటీలు కారణం. అది తీసుకొచ్చింది ఎవరు అంటే నరేంద్ర మోడీ. స్పష్టంగా కనబడుతుంది. దూకుడుగా పోతున్న బండి సంజయ్ని వెనక్కి లాగి 35 సీట్లలో పోటీ ఇచ్చేది వాళ్ళ కేవలం 8 సీట్లలో ఇవ్వగలిగిందంటేనే తనను తను తగ్గించుకున్నాడు. దానికి వెనకాల ఉన్న కారణాలు ఏంటి అంటే ఇవన్నీ కూడా, ఇలా మహారాష్ట్ర కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఈయన ఫాల్ అనేది ఎక్కడ స్టార్ట్ అయిందంటే తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితిగా మార్చడం నుంచి మొదలైంది. వ్యక్తిగతంగా అంతకంటే చాలా ముందు మొదలైంది. హరీష్ రావు, ఈటల రాజేందర్ క్యాబినెట్ల మంత్రి పదవులు ఇవ్వకపోవడం, కేవలం హోమ్ మినిస్టర్కి మాత్రమే మహమూద్ అలీకి ఇచ్చి 6 నెలల దాకా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయకపోవడం, అక్కడ నుంచి స్టార్ట్ అయింది. బట్ పబ్లిక్ కన్జంప్షన్లో చూసినప్పుడు ఏంటంటే ఈ భారత రాష్ట్ర సమితి అనేది అది మోడీని కొంచెం థ్రెట్ చేసిన మాట వాస్తవం. ఎందుకంటే దేశవ్యాప్తంగా తిరుగులేని ఆధిపత్యం ఉన్న మోడీకి ఈ కోణం నుంచి కొంత నెగటివ్ స్టార్ట్ అయింది. కేసీఆర్ ప్రభ వెలిగిపోతూ ఉన్నది, ఆ ప్రచారాన్ని దేశవ్యాప్తం చేస్తున్నాడు. అంటే ఇది ఆయన ఓటమి కారణం. కానీ రేవంత్ రెడ్డి ఇప్పటికి కూడా తను ఏమనుకుంటాడంటే, తన ఒక్కొక్క మాట చూస్తూ ఉంటే ఇప్పుడు ఇప్పటికి కూడా తిట్లు ఏవైతే ఆ ప్రవాహం కొనసాగుతూ ఉన్నదో తానే ఓడించినట్టు, ప్రజలందరూ కూడా తననే ముఖ్యమంత్రిగా చూడాలనుకున్నట్టు. బట్ మీరు చెప్పింది ఫ్యాక్ట్, సోనియా తెలంగాణ ఇచ్చింది కాబట్టి ఒక అవకాశం ఇవ్వాలని ప్రజలు అనుకున్నారు కాబట్టి ఆ అవకాశం congress కి ఇచ్చారు. బట్ దాన్ని నిలబెట్టుకోలేని అసమర్థతతోని రోజు రోజుకు ఆ పార్టీ ప్రతిభను దిగజారుస్తున్నది వాళ్ళ రేవంత్ రెడ్డి. congress లో ఉన్న వాళ్ళు అసహించుకుంటున్నారు. ఎక్కడ మీరు ప్రైవేట్ గ్యాదరింగ్లో congress ముఖ్య నాయకులతో కూర్చున్నా కూడా ఆ ఫస్ట్ మాటే రేవంత్ రెడ్డి మాటల మీద వాళ్ళు డైజెస్ట్ చేసుకోవట్లేదు అనేది మనకు కనబడుతూ ఉంటుంది. ఆయన ఎన్నో రియలైజ్ అవుతాడో మనకు తెలియదు. బట్ congress పార్టీ భవిష్యత్తు గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే డెఫినెట్గా ఇవాళ ఏదైతే వయనాడులో ప్రియాంక గెలిచిందో ఆ పార్టీకి ఒక ఆభరణం ఆమె. డెఫినెట్గా ఆ పార్టీని మళ్ళీ పునర్జీవింపజేయడంలో ఆమె పాత్ర చాలా ఉపయోగపడుతుంది. బట్
అయితే ఇప్పుడు మీరు చెప్పినటువంటి మోదీ ఫ్యాక్టర్ అనేది ఉంది. మోదీ ఫ్యాక్టర్ ఇంత దేశవ్యాప్తంగా చూస్తుంది, అక్కడ ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలను దెబ్బ కొట్టాలని చూస్తున్నారు. ఇన్ని రకాల వర్షన్స్ అనేవి వినిపిస్తున్నప్పుడు భారత్ జోడో యాత్ర రాహుల్ గాంధీ చేసి వచ్చారు, ఆ తర్వాత అందరినీ ఏకం చేసే ప్రయత్నం చేశారు. ఇవన్నీ అయిన తర్వాత ఒక గట్టి కాంపిటీషన్ అనేది ఎవరి దగ్గర నుంచి వస్తుందని మీరు అనుకుంటున్నారు? ప్రత్యామ్నాయంగా congress పార్టీ నిలవగలుగుతుందా అనిపించిందా?
నిలబడడానికి ఏ రకమైన ప్రయత్నాలు చేయడం లేదు వాళ్ళు. ఒక భారత్ జోడో యాత్ర మాత్రమే కొంత ఆ ఓట్ బ్యాంకును పోలరైజ్ చేయడంలో కొన్ని ప్యాకెట్స్లలో కలిసి వచ్చింది. మనం ఒకసారి ఆలోచిద్దాం, బీజేపీ బలం ఎక్కడుంది? బీజేపీ బలం ఆర్ఎస్ఎస్లో ఉంది.
అది చూపించింది మహారాష్ట్ర ఎన్నికల్లో.
ఒక్క మహారాష్ట్ర కాదు, ఇవాళ బీజేపీ 2 సీట్ల నుంచి 15 సంవత్సరాలుగా అధికారం చెలాయించే స్థాయికి వచ్చింది అని అంటే, వాజ్పేయి లాంటి నాయకుడిని ఒక 10 ఏళ్ళు ప్రైమ్ మినిస్టర్గా, అంటే 10 ఏళ్ళ కాలంలో ఎక్కువ కాలం 3 సార్లు ప్రధానమంత్రి అయినా కూడా ఎక్కువ కాలం పరిపాలించగలిగే అవకాశం వచ్చింది అని అంటే అది ఆ బలం ఆర్ఎస్ఎస్లో ఉంది. ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థ congress కూడా అవసరం కదా, ఉన్నదా? వాళ్ళకున్నన్ని ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయా? రాజకీయాలతో సంబంధం లేకుండా కేవలం ప్రజల ప్రయోజనాలే లక్ష్యంగా, అంటే వాళ్ళ సిద్ధాంతం నేపథ్యంలో, నాకు నచ్చకపోవచ్చు ఆ సిద్ధాంతం, బట్ వాళ్ళు వనవాసి కళ్యాణ్ ఇది పెట్టినా, లేకుంటే జై బజరంగ్ దళ్ అని చెప్పి బజరంగ్ దళ్ పెట్టి అగ్రెసివ్గా ప్రజల్లోకి పోయినా, రాజకీయాలకు అతీతంగా రాజకీయమైన వింగు బీజేపీయే. అవసరం వచ్చినప్పుడు బీజేపీని బలోపేతం చేయడానికి ఇవన్నీ పనిచేస్తాయి. కానీ 365 రోజులు వాళ్ళు రాజకీయం చేయరు కదా. వాళ్ళు ఒక సంస్కృతి కోసం, వాళ్ళు అనుకున్న లక్ష్యాల కోసం ఓ 35-40 సంస్థలు శక్తి వంచన లేకుండా ఫుల్ టైం పనిచేస్తాయి. అది ఏబీపీ కావచ్చు, అది ఇంకేదైనా కావచ్చు. అటువంటి సంస్థను ఇప్పుడు 140 ఏళ్ళు అవుతున్నది congress పార్టీ స్టార్ట్ అయ్యి. కనీసము ఆర్ఎస్ఎస్ వచ్చిన తర్వాతనైనా, ఆర్ఎస్ఎస్ స్థాపించిన హెగ్డేవార్ ఎక్కడి నుంచి వచ్చాడు? కాంగ్రెస్లోకి వెళ్ళే వచ్చాడు. 1924లో భారత్ సేవాదళంలో ఆయనే నాయకుడు. ఇదే తెలంగాణలో కందకుర్తి, గోదావరి మన రాష్ట్రంలో అడుగుపెట్టే మొదటి గ్రామం, ఒక పురోహితుని ఇంట్లో పుట్టిన వ్యక్తి. 40 ఏళ్ళ congress పార్టీలో ఆయన కూడా ఒక కార్యకర్త.
మరి అక్కడి నుంచి వచ్చిన ఆర్ఎస్ఎస్ ఇవాళ బలంగా వేళ్ళు వండుకొని ఇవాళ 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నది. ఇది 100th year.
అవును.
ఈ 100 సంవత్సరాల్లో మీకు కొంచెమన్నా ఆ సోయి రాకపోతే ఎట్లా? మరి ఏ హెగ్డే వారికి జన్మనిచ్చిన భారత్ సేవాదళ్ ఇప్పుడు దాని కార్యక్రమాలు ఏంటి? నిష్క్రియాపరత్వంగా ఉంది కదా. అంటే సమవుజ్జిగా ఎదగాలనుకుంటే ఓడిస్తారా లేదా తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళని చూసైనా వీళ్ళు చేయాలి కదా. అటువంటి ఫోరమ్స్ ఉన్నాయా congress పార్టీకి? పోనీ థింక్ ట్యాంక్ ఉందా? ఆ కాలం చెల్లిన 70 ఏళ్ళు 80 ఏళ్ళ నాయకులను రాత్రి 10 గంటల నుంచి తెల్లారంగా 4 దాకా నిద్రపోకుండా మేధోమదనం అని, సిడబ్ల్యూసి మీటింగ్స్ అని, war room Strategies అని, థర్డ్ క్లాస్ స్ట్రాటజీసే తప్ప ఓ కొత్త నాయకత్వాన్ని తెచ్చుకునే వైపుగా వాళ్ళకు రెండు దిక్కుల కొత్త నాయకత్వం సత్ఫలితాలు ఇచ్చింది.
Core committee meeting.
డికే శివకుమార్ రూపంలో కర్ణాటక, రేవంత్ రెడ్డి రూపంలో తెలంగాణ. రిజల్ట్స్ కూడా వచ్చాయి కదా. ఎందుకు ప్రక్షాళన చేయరు? అవుట్డేటెడ్ పాలిటిక్స్ ఎంతకాలం నడిపిస్తారు? ఇంకా గాంధీ నెహ్రూల కాలం నాటి మాటలే మాట్లాడితే గరీబీ హటావో ఇందిరమ్మ రాజ్యం ఎవడు వింటాడు? ఒక పాము కూసమిడిచిన తర్వాత ఎంత యాక్టివ్గా ఉంటుంది? ఆ ముసల్తనపు నాయకులను పక్కకు పెట్టేసి యంగ్ లీడర్షిప్ వల్ల 65% యూత్ ఉన్న దేశం మనది. ఆ యూత్కి ఎంఎస్ఏ ఇస్తున్నారు. ఇప్పుడు రాహుల్ గాంధీని ఇంకా యూత్ అని అనలేం కదా. ఓ యూత్ లీడర్షిప్ వైపుగా ఎందుకు ఆలోచిస్తలేరు? రెండవది, గాంధీ కుటుంబం క్లచెస్లోనే ఎందుకు పెట్టుకోవాలి congress పార్టీని?
అలా అని ఖర్గేని ఏఐసిసి అధ్యక్షుని చేశారు కదా, అది హెల్ప్ అవ్వలేదా?
చేసినా కూడా వాళ్ళు congress పార్టీ చాలాసార్లు బయట వాళ్ళని అధ్యక్షులుగా పెట్టారు, కానీ ఫ్రీడమ్ ఇయ్యరు కదా.
అది పగ్గాలన్నీ చేతిలో ఉంటాయి.
ప్రధానమంత్రిగా పివి నరసింహారావుకే ఫ్రీడమ్ ఇవ్వలేదు. ఆయనే తన సొంత శక్తితో ఎదిగాడు. కానీ వీళ్ళు అట్లా ఖర్గేను ఫ్రీడమ్ ఇయ్యరు కదా వాళ్ళు. అంటే ఆ యంగ్ లీడర్షిప్ ఇవ్వాలి. రాహుల్ గాంధీకి ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. ఒకరిని అధ్యక్షుని చేసి ఆయన నాయకత్వం కింద రాహుల్ గాంధీ పనిచేస్తే ఏమవుతుంది? మళ్ళీ ప్రియాంకకి ఇస్తారు. ఇంకో 4 ఏళ్ళు ఉన్నాయి ఎలక్షన్స్. ఈ 4 ఏళ్ళలో మళ్ళీ congress పార్టీ లేవాలంటే ఇప్పుడు ఇది రైట్ టైం. మహారాష్ట్ర ఎన్నికల గుణపాఠాలు తీసుకొని బీజేపీ స్ట్రాటజీకి కౌంటర్ స్ట్రాటజీ తీసుకోవాలి. ఒకే ఒక పార్టీగా congress అధికారంలోకి వచ్చే మాట ఇప్పట్లో సాధ్యం కాదు. బీజేపీ ఏం చేస్తుంది? ప్రాంతీయ పార్టీలను దెబ్బతీస్తూ ఉంది. congress ఏం చేయాలి? ప్రాంతీయ పార్టీలను బలోపేతం చేయాలి. బీజేపీ యాంటీ ముస్లిం స్లోగన్ ఇస్తున్నది.
దాంతో హిందూస్ అంతా బీజేపీ వైపు పోలరైజ్ అవుతున్నారు. congress కు ముస్లిమ్స్ అనుకూలంగా ఉన్నంత మాత్రాన వాళ్ళని మోయాల్సిన అవసరం congress కు లేదు. ముస్లింలకు గత్యంతరం లేదు, వాళ్ళు చచ్చుకుంటా congress తోనే ఉంటారు. కానీ నువ్వెందుకు నెత్తికెత్తుకోవాలంటున్నా నేను. నువ్వు కూడా మాట్లాడు హిందువుల గురించి. మత వ్యతిరేకత ఎక్కడ రెచ్చగొట్టినా కూడా ముస్లిమ్స్ వైపు నుంచి congress కూడా ఈక్వల్గా కండెమ్ చేయాలి. బీజేపీ చేస్తున్న వాటికి యాంటీ చేయడం కాదు, ముస్లిం టెర్రరిస్టులు చేస్తున్న దానికి కూడా యాంటీ చేయాలి. మతతత్వాన్ని ముస్లిమ్స్ ప్రోత్సహిస్తున్న దగ్గర కూడా అగెనెస్ట్గా congress నిలబడాలి.
ప్రతిసారి సమర్థించడం మాత్రమే కాదు.
ఒక ట్రూ సెక్యులర్ ఎందుకు ఉండకూడదు? ఇప్పుడు ఎవరు ఎవరి మీద ఆధారపడుతున్నారు? ఇప్పుడు ముస్లిమ్స్ వల్ల congress కు ప్రతిభ వస్తున్నదా? ఇవాళ అధికారంలోకి వస్తున్నారంటే కేవలం ముస్లిమ్స్ వల్లనే వస్తున్నారా? ఎక్కడైతే యాంటీ బీజేపీ ఉందో అక్కడ వస్తున్నారు. ముస్లిమ్స్ అనేది ఒక ఫ్యాక్టరీ తప్ప ముస్లిమ్స్ అనే వాళ్ళను వీళ్ళు మోయాల్సిన అవసరం లేదు. వీళ్ళు మోయకపోయినా ముస్లిమ్స్ congress మోస్తారు అంటున్నాను నేను. ఒక సెక్యులర్ 100% సెక్యులర్ రోల్ ప్లే చేస్తూ హిందువుల పోలరైజేషన్ను congress అడ్డుకోగలగాలి, హిందువుల మనోభావాలను గెలుచుకోగలగాలి. అది బ్రాహ్మణిస్ట్ పార్టీయే కదా మొదటి నుంచి. సరే, ఫిరోజ్ గాంధీ ఇవన్నీ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా, ఇటలీ సోనియా, క్రిస్టియానిటీ, ఇప్పుడు సర్వమత సమ్మేళనం మా కుటుంబం.
అవును అవును.
Mother Christian, grandfather Muslim, great grandfather Hindu, ఈ మూడు ఉన్నాయి కదా ఆ కుటుంబంలో. కాబట్టి 100% సెక్యులర్ భావనకు congress పార్టీ ఒక ప్రతినిధిలాగా ముందుకు రావాలి. ముస్లింల దుశ్చర్యలను కూడా ఖండించాలి. పాకిస్తాన్ విషయంలో కూడా యాంటీ బీజేపీ స్టాండ్ కాకుండా ఇవాళ ఆర్టికల్ 370 రద్దయినా కూడా పెద్దగా ఆడ నష్టమేం జరగలే. ఇప్పుడు మళ్ళీ రాష్ట్ర ప్రతిపత్తి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేయాలి కశ్మీర్కి. సో లడక్ ఇష్యూస్ తీసుకొని ఫైట్ చేయాలి. కేవలం ముస్లిం పక్షపాతమే కాకుండా కశ్మీరీ పండిట్ల మనోభావాలను కూడా గెలుచుకోగలగాలి. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కో స్ట్రాటజీతోని యంగ్ లీడర్షిప్ను ప్రోత్సహిస్తూ ఇవాళ ఈ సమాజానికి ఏం కావాలో దానికి ప్రతినిధిగా congress ఎదగాలి.
ఒక్కో స్ట్రాటజీ అని.
దాంతోపాటుగా ఒక థింక్ ట్యాంక్ అనేది ఉండాలి, పార్టీ మీద హోల్డ్ ఉండాలి. ఇక్కడ ఇంత జరుగుతున్నా రాహుల్ గాంధీ వచ్చి నోరు మెదపకుండా మీడియాను కలవకుండా పోవడం అనేది అది ఒక నాయకుడు చేయగలిగిందేనా? ఒక దేశవ్యాప్తంగా ప్రతిపక్ష బాధ్యత నిర్వహిస్తున్న ఒక నాయకుడు అధికారం వచ్చినాక సంవత్సర కాలానికి దాదాపు 10 నెలలకు తెలంగాణకు వచ్చి మీడియాను ఫేస్ చేయలేక, ఇక్కడ జరుగుతున్న వాటిని ప్రశ్నించలేక చల్లగా జారుకోవడం అనేది ఏదైతే ఉన్నదో అది ఆయన ప్రతిభను మసకపరుస్తుంది తప్ప ఆయన నాయకత్వాన్ని స్ట్రెంగ్తెన్ చేసే క్యారెక్టర్ కానే కాదు. ఎన్ని వాగ్దానాలు చేశాడు, నీ హామీలను చూసి జనమే ఓట్లేశారు కానీ రేవంత్ రెడ్డిని చూసి వేయలే కదా. నీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ఏమైంది?
ఇవన్నీ మాట్లాడాల్సిన సమయం వచ్చినప్పుడు ముఖం చాటేయడం అనేది ఒక లీడర్షిప్ లక్షణం. అది ఒక్క మాటలో చెప్పాలంటే రాహుల్ గాంధీనే ముందు పెట్టుకుంటే congress కు భవిష్యత్తు లేదు. యంగ్ లీడర్షిప్ను ముందు పెట్టి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ దాన్ని నడిపించినట్టయితే ఇక సోనియా గాంధీ నుంచి మనం ఏమి ఎక్స్పెక్ట్ చేయలేము. ఎందుకంటే ఆమె క్యాన్సర్తో ఇప్పటికీ బాధపడుతున్న మహిళ, ఏజ్ ఫ్యాక్టర్ అన్నది చేయగలిగినంత చేసింది.
ఏజ్ ఫ్యాక్టర్ ఉంది.
ఆమెకు 1000 సార్లు చేతులెత్తి దండం పెట్టినా కూడా తెలంగాణ ప్రజలు ఆమె రుణం తీర్చుకోలేరు. ఆమె లేకపోతే తెలంగాణ రాదు. ఇంకా దాని గురించి డిస్కషన్ అనవసరం. నడిపింది కేసీఆర్ కావచ్చు, తీసుకుపోయింది అక్కడ దాకా కేసీఆరే కావచ్చు, కానీ క్రెడిట్ ఇవ్వాల్సి వస్తే ఖచ్చితంగా సోనియా గాంధీకి ఇవ్వాలి.
యా.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, ఆమె లేకపోతే తెలంగాణ రాకపోయేది, ఎప్పటికీ మర్చిపోయేవాళ్ళం. ఎన్ని ఉద్యమాలు వచ్చినా, ఎంత రక్తపాతం జరిగినా తెలంగాణ మాత్రం వచ్చేది కాదు. అటువంటి వ్యక్తి ఇంకా ఆమెను శ్రమ పెట్టాల్సిన అవసరం లేదు. ఆమె జీవితం ధన్యమైంది. ఆ ఫ్యామిలీలో త్యాగాలు చేసిన కుటుంబం నుంచి పిల్లల్ని పెంచింది, పెద్ద చేసింది, ఆ పార్టీకి జీవసత్వాలు ఇచ్చింది. ఇప్పటికీ ఆ పార్టీ బతికుండేలా చేయగలిగింది. ఇప్పుడు నడపాల్సిన బాధ్యత ఈ దేశ యువతది. ఒక పెద్ద ప్రమాదం బీజేపీ రూపంలో ముంచుకొస్తూ ఉన్నది, మతత్వం రూపంలో. ఈ దేశ సంస్కృతిలో మత సామరస్యం ఉంది కానీ మత విద్వేషం లేదు. అయితే congress రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాళ్ళకి ఇంకా లైఫ్ ఉంది. ఆ గాంధీ కుటుంబ ప్రతినిధులుగా వాళ్ళకి ఆ గౌరవం కూడా ఉంది. కానీ వాళ్ళ పార్టీని నడపాలంటే వాళ్ళు సరిపోరు. వాళ్ళ వాయిస్కి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు జనం, బట్ ఆ పార్టీని మళ్ళీ తిరిగి జీవసత్వాలు తీసుకురావాలంటే కొత్త ఆలోచనలు కావాలి. బీజేపీ చేస్తున్న దానికి ప్రత్యామ్నాయంగా ఆ స్థాయిలోనే ఆ పార్టీని ఎదగనివ్వాలి, ఎదిగించాలి, ఆ లెవెల్కి తీసుకెళ్ళగలగాలి. ఇప్పుడు సమవుజ్జి కాదు congress కు, బీజేపీ congress సమవుజ్జి కాదు. ఇంకొక ఆల్టర్నేటివ్ వాళ్ళకు ఉన్నది ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్న ప్రాంతీయ పార్టీలకు ఊతమిచ్చి ఎంబడి పెట్టుకొని రేపు congress భవిష్యత్తు వీటితో ఉన్నదని చెప్పి నమ్మి విద్వేషాలకు తావు లేకుండా వాటిని ఎంకరేజ్ చేస్తూ వాటిని తాము వెంట తీసుకుపోగలగాలి. ఎప్పటికైనా బీజేపీకి చెక్ పెట్టేది ఈ దేశాల్లోని ప్రాంతీయ పార్టీలే. ఇప్పుడు సౌత్ ఇండియాలో అవి నిలబడలేకపోతున్నాయంటే ప్రాంతీయ పార్టీల వల్లనే. కాబట్టి ఆ ప్రాంతీయ పార్టీలను ఎదగనియాలి, వాళ్ళతో తీసుకెళ్ళాలి. అవసరమైనప్పుడు 4 సీట్లు ఎక్కువ ఇచ్చైనా కూడా ఇప్పుడు జార్ఖండ్ ముక్తి మోర్చా లేకపోతే అలా అధికారం లేదు అక్కడ congress కి.
అవును.
ఇది గ్రహించాలి. అంటే ఈ ఎలక్షన్లో 2 గుణపాఠాలు ఉంటాయి. ఒకటి తమ బలంతో గెలవలేమనేది ఒకటి తేటతెల్లమైంది. బీజేపీ పట్ల ఎంత వ్యతిరేకత ఉన్నా కూడా తను సరిపోతలేను అనేది అర్థం చేసుకోవాలి congress. జార్ఖండ్లో వచ్చింది అని అంటే అది బీజేపీ దుశ్చర్యల్ని అక్కడ ప్రజలు తిప్పికొట్టారు, జేఎంఎం నెత్తికెత్తుకున్నారు, జేఎంఎంతో కలిసిపోయినాం కాబట్టి మనకు గౌరవం వచ్చింది.
ప్రతి రాష్ట్రంలో కూడా ప్రాంతీయ పార్టీలను తమతో పెట్టుకోగలిగితే congress కు మళ్ళీ పునర్వైభవం వస్తుంది నెక్స్ట్ ఎలక్షన్స్లో. అది చేయకపోతే తను స్వతంత్రంగా ఎదగలేదు, ప్రాంతీయ పార్టీల సపోర్ట్ లేనిది ఎప్పుడు ఇదే పరిస్థితి వస్తుంది. ఉన్న రెండు రాష్ట్రాలు కూడా ఇంకా 2 years లోపల పోతాయి. ఈ రెండు రాష్ట్రాల పరిపాలన కూడా కంటిన్యూ కాదు, ఎందుకంటే బీజేపీ నెక్స్ట్ టార్గెట్ ఈ రెండు రాష్ట్రాలే. కాబట్టి మళ్ళీ ఒకసారి వాళ్ళు పునరాలోచించాలి, నాయకత్వం మార్పిడి జరగాలి. ఆ గాంధీ ఫ్యామిలీ నుంచి ఆ పార్టీని యూత్ నాయకత్వంలోకి తీసుకురావాలి.
ఎస్ ప్రకాష్ గారు, thank you so much అండి. Thank you.